జియో ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్లు అన్నీ కూడా జూలై మూడో తారీఖున చేంజ్ అవ్వడం జరిగింది. జియో ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్లు ప్రతిరోజు త్రీ జీబీ డేటా కోసం మూడు రకాల ప్లాన్లు అవైలబుల్ ఉన్నాయి. ఈ మూడు రకాల ప్లాన్లలో రీఛార్జ్ చేసుకుంటే ఎన్ని రోజులు వ్యాలిడిటీ ఉంటుంది, ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏమొస్తాయి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ మూడు రీఛార్జ్ ప్లాన్లలో మీరు ఏ రీఛార్జ్ ప్లాన్ రీఛార్జ్ చేసుకున్నా ప్రతిరోజు త్రీ జీబీ డేటా వస్తుంది, ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్ని యూజ్ చేసుకోవచ్చు, ప్రతిరోజు అన్లిమిటెడ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు మరియు ట్రూలీ అన్లిమిటెడ్ ఫైవ్ జీ డేటాని, అన్లిమిటెడ్ డేటాని యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ రీఛార్జ్ నాలుగు వందల నలభై తొమ్మిది. ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఇరవై ఎనిమిది రోజులు ఉంటుంది. ప్రతిరోజు త్రీ జీబీ డేటాని వాడుకోవచ్చు మరియు Jio T V, Jio cinema, Jio cloud అనే యాప్స్ని ఈ ట్వంటీ ఎయిట్ డేస్ యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ పదకొండు వందల తొంభై తొమ్మిది. పదకొండు వందల తొంభై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు ఉంటుంది. ప్రతిరోజు త్రీ జీబీ డేటాని వాడుకోవచ్చు మరియు Jio T V, Jio cinema, Jio cloud అనే యాప్స్ని ఈ ఎయిటీ ఫోర్ డేస్ యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ పదిహేడు వందల తొంభై తొమ్మిది. పదిహేడు వందల తొంభై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు ఉంటుంది. ప్రతిరోజు త్రీ జీబీ డేటాని వాడుకోవచ్చు మరియు నెట్ఫ్లిక్స్ బేసిక్ సబ్స్క్రిప్షన్ని ఈ ఎయిటీ ఫోర్ డేస్ మీరు యూజ్ చేసుకోవచ్చు మరియు Jio T V, Jio cinema, Jio cloud అనే యాప్స్ ఈ ఎయిటీ ఫోర్ డేస్ యూజ్ చేసుకోవచ్చు. జియో ప్రీపెయిడ్లో ప్రతిరోజు త్రీ జీబీ డేటా కోసం ఈ మూడు రకాల ప్లాన్లు అవైలబుల్లో ఉన్నాయి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.